Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను నా జీవితంలో ఏమి కోల్పోయావు అని ఎవరైనా అడిగితే ఏమని చెప్పను? ప్రాణంగా ప్రేమించిన నిన్ను కోల్పోయానని చెప్పనా? లేక నీ దూరంతో నా జీవితాన్నే కోల్పోయానని చెప్పనా? నీ దూరం నాకు శాపం, నీ మౌనం నాకు నరకం. నువ్వు లేక నేను మిగిలింది నాకు కన్నీటి సంద్రం. అర్థం కాని జీవితంలో ఏమయంగా బతకాలో, లేక నువ్వు లేవని మిగిలిన కన్నీళ్లతో బ్రతకాలో, లేక పెరిగిన బాధతో మర్చిపోలేని జ్ఞాపకాలతో అంతు చిక్కని ఆలోచనలతో ఎలా బ్రతకాలో అర్థం కావడం లేదు. వీచే గాలికి చెప్తున్న నా మాటలు నీ వరకు మోస్తుందేమో అని. ఒకవేళ నా బాధ నీ వరకు చేరితే నేను ఇంకా బ్రతికే ఉన్నానని, నువ్వు లేక భరించలేనంత బాధతో మిగిలి ఉన్నానని గుర్తించు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.